డేట్ ఏమైనా కావాలనా ఏదైనా ఓకే సార్ కనీసం మంచి రోజైనా చూసుకోండి బాబు పెళ్ళి కదా అరే మౌని అడుగుతారా తనకేమైనా సెంటిమెంట్ ఉందేమో సరే సార్ ఇప్పుడే వస్తా సార్ అన్నా మౌని వచ్చిందా ఈ ఉంది ఇగో మా ఫోన్ హలో మౌని ఉన్న ఎట్లా ఉంటాను లడ్డు లేకుండా వస్తున్నా అట్లే కదా మౌని మౌని ప్లీజ్ ఏడోపు మౌని ఏం కాలేదు మంచిగానే ఉన్నా మంచిగానే ఉన్నా ఎట్లా ఉన్నావు నేను మంచిగా మౌని మౌని మనం పెండ్లి చేసుకోవాలి పేపర్లోనే వచ్చేసినాయి కదా తుప్పాయి పోయే ముందు పెళ్లి చేసుకోవాలి

దాని పెళ్లికి ఇబ్బంది కావద్దని ఆ తర్వాతే చేద్దాంలే మోని అసలుకే సూసైడ్ ప్లాన్ కదా పెళ్ళి అయిపోని అట్లయితే టెన్త్ నీకు ఓకేనా నీకేదోకే అయితే నాకు అదోకే మౌని అయితే డేట్ బుక్ చేసినా ఆయడా ఈడనా ఈడునా హైదరాబాద్ లా హైదరాబాద్ వచ్చి చెప్పవా నన్ను కలవవా నీకు హార్ట్ లేదబ్బా పురాణి మౌని మౌని నాకు ఉండదా రిస్క్ అవుతుంది మౌని ప్లీజ్ ఏడవకే ఆరు నెలలు ఉన్నాం కదా ఇంకా పది రోజులే అంతే ఏడవకు మౌని సరే

అరే రేవంత్ ఇగో మౌనిక సూసైడ్ లెటర్ రాసి రాగానే ఇగో ఈడ లేస్తుంది లోపట చున్నీ వేస్తుంది నీళ్ళు ఉన్నాయి కదా బాడీ అనుకుంటారు ఎవరికి డౌట్ రాదు అప్పుడు నేను బురక తీసేస్తా ఊరు బయట బస్సు ఎక్కిచ్చి పంపించేస్తాను మీరిద్దరు ఎడుకైనా పోయి మంచిగా పెళ్లి చేసుకోండి అలా బాబాయ్ శవం కూడా ఎత్తుకే మౌనిక మనకు చెప్పింది కదా అందుకే మౌనిక డ్రెస్ సేఫ్టీ సేఫ్టీగా తన పెట్టుకుంటా ఏమన్నా కింది మీదకైతే వేరే డెడ్ బాటి డ్రసేస్ మేనేజ్ చేస్తాం రే చూద్దాం రా ఏదైతే అది సరే అన్న వస్తా హలో చెప్పన్నా అమ్మ మౌనిక అన్ని అరేంజ్మెంట్లు అయిపోయింది నువ్వు ఇట్లా రాగానే అట్లా రిజిస్ట్రేషన్ అవసరం పెళ్లి ఇంటున్నావా ఇంకేంది వైఫ్ ఆఫ్ రేవంత్ ఏం రాని సార్ రాని ఇంకా రాలే వస్తుంది కొంచెం లేట్ అయింది సార్ కిరణ్ వందన మీరేనా అవును సార్ మీరండయా భయ మీకు ఓకేగా అన్నా ఏమైంది నేను ఏడనవు నా బ్రిడ్జ్ తానా మౌనిక ఇంకా రాలే అన్నా ఏమైందన్నా మౌని ఇంకా రాలేదంటరా ఇంకా రాలేదా అన్నీ వెయిటింగ్ అన్నా ఇగో మీద బయటికి అట్లే పాస్పోర్ట్ థ్యాంక్స్ అన్న థ్యాంక్స్ రాగిరా అన్నా వచ్చిందా రాలేరా ఇప్పటికే శానసేపు అయింది నేను ఇది ఎక్కువసేపు ఉంటే రిస్క్ అన్నా వస్తుందన్న నువ్వు వాడినే ఉంటుంది సరే సరే నేను నేనే వెయిట్ చేస్తా ఓకేనా Eh, hey, Babu. Babu, pakai jari kucok. లేదే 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 అట్లా అనుకోని ఏడువకే నేను వచ్చినా ఉరుకుంటూ ఉరుకుంటా వచ్చిన ఏడిగిపోతున్నావు ఇంటికి పోతున్నావు బాబాయ్ రాగుసు ఏ వద్దు నేను నడుచుకోవడం పోతా ఏ రాసో దగ్గర కూసు ఏమైంది మౌని కొండ పిల్లల్ని వదిలేడు రాకుని అర్కం చేసిండు డాన్స్ బాగా చేసినవే ఈ చాక్లెట్ నీకే థ్యాంక్ యూ బాబా చాలా భయం వేసేది డాన్స్ మానేసిన ఆడుకోవడం మానేసిన స్కూల్ పోవాలంటేనే భయం వేసేది ఆడు దింపుతాడని ఏంటి చేస్తున్నావు స్కూల్కి పోవాలి కదా

మనం పెళ్లి చేసుకోని కాదు మీ చెల్లి కోసం చెప్పాలి అని రోడ్డు మీదకి లాగాలే అరే ఇన్నేళ్ళ తర్వాత కూడా నీకు భయం పోలే ఇంకా నీ చెల్లి సంగతి ఏంది నువ్వు తిండి నిద్ర మానేసి నీ చెల్లిని కాపాడుకుంటూ కూర్చుంటా ఇంకెన్న సాధ్యం అవుతుంది మౌని నడు నా మాట నువ్వు